ఎందుకు పడగొడుతున్నారు?
ఇక్కడ I T park future development అని గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. ఇక్కడ కట్టడాలు కట్టడం తప్పు. ఏయ్, పడగొట్టండి.
ఏమనుకుంటున్నారయ్యా? మనిషికి కారణం చెప్తున్నారు, ఆవు అంటే పడగొడుతున్నారు. యాభై కోట్లు తీసుకుని ఇంక మీద ఏ సమస్య రాదని చెప్పారు. ఇప్పుడు ఇదేంటయ్యా?
సార్, ఇది కొత్త గవర్నమెంట్ ఆర్డర్. కావాలంటే నేను రేపు పొద్దున వస్తాను. ఈలోగా ఎవరితోనైనా మాట్లాడి ఏం చేయగలరో చేయండి.
ఏం సార్, అక్కడ గవర్నమెంట్ ప్రాజెక్ట్ వస్తుంది, ఏ బుద్ధి లేని పదవి ఇచ్చారు మీకు పర్మిషన్? నో, ఇది రాంగ్ ప్రాజెక్ట్, పర్మిషన్ ఇవ్వకూడదు.
సార్, నేనేం తప్పు చేశాను సార్? నన్ను ఎందుకు ఇలా వేధిస్తారు? మంచి చేయడానికి వచ్చినందుకు ఎంత శిక్ష?
అన్ని మెట్లు ఎక్కి దిగేశాం. టేబుల్ టేబుల్కి, బెంచి బెంచికి, అధికారి అధికారికి, మంత్రి మంత్రికి, వాడు వీడని అందరికీ ఎంత దివాలో అంతా ఇచ్చేశాం.
మీరు ఇచ్చింది ఆ ముఠాకి, ఆ మంత్రులకి. మేము ఫ్రెష్ బోలెడంత ఖర్చు పెట్టుకొచ్చాను నాన్న. సీటు ఖరీదు, ఎలక్షన్ ఎక్స్పెన్స్, పబ్లిసిటీ ఎక్స్పెన్స్, ఎమ్మెల్యేలు కొనడం, కాస్ట్ ఆఫ్ పాలిటిక్స్ చాలా ఎక్కువైంది.
ఇప్పుడు మేమేం చేయాలి చెప్పండి?
మీ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత?
ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
ఏంటి ఏమన్నారు?
ఏం లేదు సార్, రెండు వందల కోట్లు.
అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓ యాభై కోట్లు మా సంక్షేమ నిధికి ఇచ్చేయండి, మిగతా నేను చూసుకుంటాను.
నేనేమన్నా వ్రతం చేయడానికి పర్మిషన్ అడిగానా? సారా కట్టడానికి పర్మిషన్ అడిగానా?
చెడగొట్టకు Sivaji, గాంధీకి మండపం కట్టాలన్నా కూడా వీళ్ళు డబ్బులు అడుగుతారు.
రే మామ నోటా, రే పర్మిషన్ ఉంటే కుదురుతుందా కుదరదా?
మర్యాద మర్యాద.
డబ్బులు తీసుకుని నీకు మర్యాద ఏంట్రా?
ఎక్కడికి వచ్చి ఎవరితో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఆ యూనివర్సిటీ ఓపెన్ చేయడం కుదరదు.
ఇవ్వను, ఒక్క పైసా కూడా ఇవ్వను. నేను కోర్టుకు వెళ్తాను. కింద కోర్టు, మధ్య కోర్టు, పై court, magistrate court, appellate court, sessions court, high court, supreme court అని. ఈ దేశంలో న్యాయం అనేది ఏదో ఒక మూల కాస్త మిగిలే ఉండుంటుంది. దాన్ని తవ్వి తీస్తాను.
వెళ్ళి ప్రయత్నించు.
ఏం Sivaji, ఎలా ఉన్నారు? మీ యూనివర్సిటీ పనులన్నీ ఎంతవరకు వచ్చాయి? ఏమైనా సహాయం కావాలంటే అడగండి.
నువ్వే పెద్ద మనిషివయ్యా, పేడ పురుక్కన హీనమైన వాడు, నికృష్టమైన చావు చస్తావు.
Sivaji, తప్పు తప్పు. ఆయన ఏదో కోపంలో అలా మాట్లాడితే నేను తర్వాత ఫోన్లో మాట్లాడతాను.
లోఫర్.
క్యాస్ట్ ఐరన్ కేస్ గెలిచే తీరాలి. గవర్నమెంట్ మారితే వాళ్ళు పాస్ చేసిన జీవోని ఆర్బిటర్ గా వీళ్ళు క్యాన్సిల్ చేస్తారా? తప్పు. ఏ కోర్టులోనూ చెల్లదు. రేపు పొద్దున్న కోర్టుకు పోయి ఓ రిట్టు పడేసి ఆ స్టే ఆర్డర్ని వికెట్ చేయిస్తా, లేదా స్టే ఆర్డర్కే స్టే ఆర్డర్ తీసుకుందాం.
ఇది నా ఇరవై ఐదేళ్ల ఆశయం, ఇరవై ఏళ్ల శ్రమ. నేను సంపాదించిందంతా ఇందులో పెట్టాను. ఉన్న ఇల్లు, ఉన్న ఆస్తి అంతా తాకట్టు పెట్టాను. దీన్ని ఎలాగైనా మీరే కాపాడాలి.
దిగులు పడకండి, అన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టించి అప్రూవ్ అయిన తర్వాతే కదా స్టార్ట్ చేశారు. నేను చూసుకుంటాను. ఆ సుందరం ఫీజు సంగతి తర్వాత చూసుకుందాం.
సార్,
కొంచెం అడ్వాన్స్ ఇచ్చేద్దాం మనం.
ఎంత సార్?
ట్వంటీ ల్యాక్స్.
ఇరవై లక్షల?
రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ కాపాడబోతున్నానుగా.
బ్యాంకులోనూ డబ్బు లేదు, ఓవర్ డ్రాఫ్ట్ లిమిట్ కూడా దాటేశాను.
అడ్వాన్స్ నా కారు ఉంచుకోండి.
ఏంటండి ఇది, ఇరకాటంలో పెట్టారే?
అయ్యయ్యో, మీరేం ఫీల్ అవ్వకండి. నేనేమైనా పుట్టేటప్పుడు కారులో పుట్టానా? చిన్న వయసులో చెప్పులు లేకుండా నడిచాను, బస్సుల్లో ప్రయాణించాను. మీరు ఈ కేసు గెలిపించండి, అది చాలు. తీసుకోండి.
Sivaji, నువ్వెంతో ఆశపడి కొనుక్కున్న కారు ఇది.
సార్ కావాలంటే నేను డ్రాప్ చేస్తా.
వద్దండి, కూల్. నాకు నడక అలవాటే. పద.
మీరు Sivaji ఫౌండేషన్ స్టార్ట్ చేసే ముందు అన్ని ప్రభుత్వ శాఖలు అనుమతి నిరాకరించింది నిజమేనా?
నిజమేనండి.
పదహారు శాఖలకి చెందిన గవర్నమెంట్ ఆఫీసర్లకి నాలుగు కోట్ల రూపాయలు లంచం ఇచ్చింది నిజమేనా?
అబ్జెక్షన్! లంచం తీసుకోవడానికే అనుమతి నిరాకరించారు.
మధ్యలో మాట్లాడకండి, మీ వాదన పూర్తయిపోయింది.
నాలుగు కోట్ల రూపాయలు లంచం ఇచ్చింది నిజమా కాదా?
నిజమే, కానీ
మినిస్టర్ ఆనందరావు అనుమతి నిరాకరించింది నిజమేనా?
నిజమేనండి.
వారికి యాభై కోట్లు లంచం ఇచ్చింది నిజమేనా?
ఇచ్చాను.
That's all your honour.
దేశానికి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో. I was cornered, I was helpless.
అపీల్దారుడు ఒప్పుకున్నట్టుగా Sivaji ఫౌండేషన్ నిర్మాణానికి కావలసిన అనుమతి కోసం వేరు వేరు ప్రభుత్వ శాఖాధికారులకు లంచాలను ఇచ్చి అనేక ఇతరమైన కోరికలను తీర్చి అనుమతిని పొందినట్టుగా ప్రభుత్వం తరపున నిస్సందేహంగా నిరూపించబడింది. కనుక Sivaji గారి యూనివర్సిటీ కట్టడాన్ని రద్దు చేయడం చట్ట ప్రకారం న్యాయమే. ఇంతవరకు కట్టిన భవన సముదాయాన్ని కూల్చివేయడానికి ఆజ్ఞాపించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశిస్తోంది. అందుకు గాను ఏ విధమైన నష్టపరిహారాన్ని ఈ ప్రభుత్వం చెల్లించనవసరం లేదు.
చూసారా Sivaji గారు ఎంత పని జరిగిందో? మారు మాట్లాడకుండా నేను చెప్పినట్టు ఓ five star hotel, real estate business చేసుకుని ఉండాల్సింది. పాపిస్టు వెధవలు అందరూ కలిసి మిమ్మల్ని ఇలా నడివీధిలోకి ఈడ్చుకొచ్చి వదిలేశారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మోట్లు మోస్తారా, లేక పాలుగాని పితుకుతారా, లేదా ఆటో నడుపుతారా? పోనీ నేను ఆర్టీసీలో రికమెండ్ చేసి మీకు కండక్టర్ పని ఇప్పిస్తాను, చేస్తారా? ఓ, దానికి పూర్వానుభవం కావాలే. కూర్చున్న చోట ఒళ్ళలవ్వకుండా నొప్పి లేకుండా చేసే పనుంది, చేస్తారా? మన జాతీయ వృత్తి. అయ్యో, అన్ని ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లే. చిల్లరుందా వేణు? ఇవ్వు. అమ్మా తల్లి జగన్మాత, వీరు చేయబోయే పని విజయవంతం కావాలమ్మా. నా హస్తవాసి చాలా మంచిది. మొదటి బోణి నేనే చేస్తాను. ముష్టెత్తుకుని బతికే.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ ఇల్లు, మిగతా ప్రాపర్టీస్, ఇక్కడున్న వస్తువులు అన్నిటికీ వెలకట్టినా కూడా మీరు తీసుకున్న అప్పుకు సరిపోదు సార్. వాల్యుయేషన్ పూర్తయ్యే వరకు ఈ ఇంట్లో నుంచి ఒక ప్రాపర్టీ కూడా బయటైపోకూడదు. సారీ. మీ రోలెక్స్ కూడా మా లిస్టులో ఉంది సార్.
సారీ నాన్న, సారీ అమ్మా. నేను మంచి స్థితికి వచ్చేదాకా మీరు ఊర్లో ఉండండి.
మాకే బాధ లేదు బాబు. నువ్వు అమెరికా వెళ్లే ముందు మన పరిస్థితి ఇదేగా.
ఇప్పుడు నా పరిస్థితి కొంచెం బాగాలేదు. పెళ్లి కొంచెం వాయిదా వేసుకుందాం. అది చెప్పెళదామని వచ్చాను.
అలాగే బాబు, మీరు ఎప్పుడంటే అప్పుడే పెళ్లి జరిపిద్దాం.
లేదు నాన్న, ఎప్పటికీ ఈ పెళ్లి జరగదు.
ఏం నువ్వు అనేది ఉమాదేవి?
నేను అప్పుడే చెప్పాను వద్దని. ఏదేదో చెప్పి మీరే నన్ను ఒప్పించారు. చూడండి నిశ్చితార్థానికి ఎంత పని అయిందో. రేపు పెళ్లి కూడా అయి జ్యోతిష్కుడు చెప్పాడు మీకు ఏదైనా జరిగితే.
నువ్వేదేదో ఊహించుకుంటున్నావు.
ఏది ఊహ? పూర్తయ్యే స్థితిలో ఉన్న కట్టడం ఎందుకు పడగొట్టే స్థితికి వచ్చింది? కోటీశ్వరుల్లో ఉన్న మీరు ఉన్నట్టుండి ఎందుకు నడి వీధికి రావాల్సి వచ్చింది?
It's a coincidence, damn it.
లేదండి, ఈ జన్మలో మనిద్దరికి పెళ్లి జరగదు. వెళ్ళిపోండి, ఇంకెప్పుడు నా కోసం రాకండి.
ముష్టెత్తుకుని బతికే.
ఇంకెప్పుడు నా కోసం రాకండి.
ఎంత ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా గానీ తోపుడు బండిలో టిఫిన్ టేస్టే వేరు. తిను. నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళు Sivaji.
లేదు, ఇదే నా ఊరు. ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళమంటావు? అనుకున్న మంచి చేయకుండా వదిలిపెట్టను.
ఎలా Sivaji?
ఈ ఒక్క రూపాయి చెప్తుంది. బొమ్మ పడితే సింహపు దారి, బొరుసు పడితే పూల దారి. నా దారి దైవ నిర్ణయమో యాదృచ్ఛికమో ఇది నిర్ణయిస్తుంది. ఇక నే నడవబోయే దారి సింహపు దారి.